వెళ్ళిపోయిందా? jagan నోటి నుంచి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు రావడం వాళ్ళిద్దరి మీద.
సహజంగా అంటే రోజు కొడుతుంటే పడి ఉండాలని ఏముంటుంది?
హ్మ్.
బేసిక్గా అన్నను ఓడించాలనుకుంటుంది తెలుగుదే.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళది నేను కొన్ని ఒక పదం విన్నా మొన్న, ఎవరో చెప్పారు, వీళ్ళ జట్లు ఉంటాయి కదా తెలుగుదేశం సోషల్ మీడియా టీము, ఐటీడీపీనో లేకపోతే వైసీపీకి సంబంధించిన ఐప్యాక్, వాళ్ళకట నేరేటివ్ స్టోరీ అని పెడతారట రోజు.
హ్మ్. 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 అవును. టీమ్స్. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈరోజు ఏ అంశం మీద హైలైట్ చేయాలి, ఎలాగ నేరేట్ చేయాలి అనేటువంటిది పెడతారట.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు, మరి జాతీయ పార్టీలు అట్ట ఉందో లేదో నాకు తెలియదు.
హ్మ్.
ఇవాళ ఏ టాపిక్ని హైలైట్ చేయాలి, ఎలాగ దాన్ని అర్థం అర్థం చేయాలి జనానికి, అంటే మనం ఎలా ఆలోచించాలో వాళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి నేరేటివ్ థింకింగ్లోనే షర్మిల అనే ఆవిడ ప్రవేశపెట్టబడింది.
హ్మ్.
ఆవిడ ఆ నేరేటివ్ థింకింగ్లో ఏం చూస్తుంది? తన బాబాయిని హత్య చేశాడని నమ్ముతోంది, అవినాషే చేయించాడని నమ్ముతోంది, సునీత నమ్ముతోంది.
హ్మ్.
దీనికి సిబిఐ అనేది వాళ్ళు ఒక పాయింట్ చెప్తున్నారు అంతే.
హ్మ్.
సిబిఐ అనేటువంటి దాంట్లో రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి. ఫస్ట్ ఛార్జ్ షీట్ వేరు, రెండో ఛార్జ్ షీట్ వేరు. సరిగ్గా అబ్జర్వ్ చేస్తే దాంట్లో నిజాలు కనబడతాయి. నేనైతే చదువుకున్నాను కాబట్టి, లేదా క్రైమ్ రిపోర్టింగ్ కూడా చాలా కాలం పాటు చేశాను కాబట్టి, నాకున్న అవగాహన మేరకు మొట్టమొదటి దాంట్లోనే సునీల్ యాదవ్, గంగిరెడ్డి, గంగిరెడ్డి స్కెచ్లో సునీల్ యాదవ్ కానీ దస్తగిరి కానీ వీళ్ళందరూ చేశారని వచ్చింది. వాళ్ళు మర్డర్ ఫర్ గెయిన్ అంటే గంగిరెడ్డి అనేటువంటి వాడికి డబ్బులు ఇవ్వాలా, ప్లస్ వీళ్ళకి ఇవ్వాలి దస్తగిరికి, వీళ్ళ సునీల్ యాదవ్కి తల్లితో ఈయనకి సంబంధం ఉండటం, వీటన్నిటి కారణంగా జరిగిన మర్డర్ అని తేల్చింది ఫస్ట్ ఇన్వెస్టిగేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తర్వాత వచ్చినటువంటి